Hello అండి, అందరికీ నమస్కారం. బతుకమ్మ 9 రోజులు 9 నైవేద్యాలు ఏ రోజు ఏం పెడతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, నువ్వులు, బెయ్యపిండి, నూకలు కలిపి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, సప్పిడి పప్పు, బెల్లము, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి పెట్టాలి. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పించాలి. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, నానేసిన బియ్యము, పాలు, బెల్లము కలిపి నైవేద్యంగా నివేదించాలి. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఈరోజు ఏమీ నైవేద్యం సమర్పించరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, బియ్యపిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యం సమర్పించాలి. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించాలి. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, పెరుగన్నము, చింతపండు పులిహోర, లెమన్ రైస్, కొబ్బరి అన్నము, నువ్వుల అన్నము అనే 5 రకాలు నైవేద్యాలు తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. నమస్తే.